వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యంతో ప్రతి పౌరుడిని ఇన్వాల్వ్ చేయాలి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం పైన మనం ప్రభుత్వం నుంచి అందించే సౌకర్యాలు ప్రతి ఒక్కరికి చేరుతున్నాయా లేవా అనే దానిపైన ప్రతి నెల మూడో వారంలో ఈ కార్యక్రమం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు తెనాలి పట్టణంలో చినరావూరు ప్రాంతంలో 12, 13, 14, 15 వార్డుల్లో ఈరోజు ఒక డ్రైవ్ లాగా చేశాం. సమన్వయపరచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ లోపం కనపడుతుంది. సిబ్బంది కొరత ఉందా లేదా అనేది ఇంకా రాబోయే రోజుల్లో కొంచెం లోతుగా ఆలోచించి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులపైన ప్రతిరోజు సమీక్షించేటట్టు సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక వాట్సాప్ గ్రూప్ ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నాం. ఈ డివిజన్ వరకు ముందు ఒక ప్రయత్నం ఇక్కడ చేసి దీన్ని బట్టి ప్రణాళికాబద్ధంగా తెనాలి మున్సిపాలిటీ 40 వార్డులో కూడా, అంటే 9 డివిజన్లు ఉన్నాయి మనకి, 9 డివిజన్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆలోచన తీసుకొచ్చాం. చైర్పర్సన్ గారు కూడా నేను కౌన్సిలర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను, ప్రతిరోజు దీనిపైన సమీక్షించి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా కార్యక్రమాన్ని చేద్దామన్న ఆలోచనతో మేము ముందుకొచ్చాం. దాదాపు 11 నుంచి 12 కోట్ల రూపాయలు పారిశుద్ధ్యం పైన తెనాలి మున్సిపాలిటీ నుంచి పౌరులు కష్టపడి కడుతున్న ట్యాక్సుల ద్వారా మనకు వస్తున్న రెవెన్యూ ద్వారా మనం ఖర్చు పెడుతున్నాం. వీటిపైన మనం కొంచెం సమీక్షించాల్సిన అవసరం ఉంది. ఈ డివిజన్లో ప్రత్యేకంగా గతంలో కూడా నేను పాదయాత్ర చేశాను. ఉదయమే 6ంటికి వచ్చి ఒకరోజు పరిస్థితులు అంత మెరుగుపడినట్టు నాకు కనపడలేదు ఈ రోజున. అది కొంచెం బాధ కలిగిస్తుంది. ఖచ్చితంగా ఒక సమగ్రమైన నివేదిక తెప్పించుకొని సబ్ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ కూడా మనసు పెట్టి పనిచేయాలి. ఎందుకంటే ఇది అధికారులు తప్పు చేశారా లేకపోతే ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదా అనే విషయం కాదు. అందరం కూడా సమిష్టిగా కలిసి ముందుకెళ్తేనే ఈ కార్యక్రమం విజయవంతంగా చేయగలుగుతాం. దయచేసి పౌరులందరూ కూడా నేను కోరుతున్నాను, తడి చెత్త పొడి చెత్త సేకరణలోనూ అదేవిధంగా కాలువలో మేము ఎప్పుడైతే పూడిక తీస్తామో అదే కాలువలో మీరు మళ్ళీ వ్యర్థాలు అక్కడే పడేస్తే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. గార్బేజ్ కలెక్షన్ ఖచ్చితంగా ఒక సైంటిఫిక్ మేనర్లో ముందుకు తీసుకెళ్ళాలి. దాదాపు 350 మంది సిబ్బంది ఉన్నారు మనకి తెనాలి మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పైన. సో ఖచ్చితంగా వీళ్ళతో కూర్చుని కొంచెం అవగాహన పెంచే విధంగా వాళ్ళకి అందించాల్సిన అనేక సౌకర్యాలని దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో తెనాలిలో ఎక్కడ కూడా ఈ పారిశుద్ధ్యం గురించి ఇబ్బంది పడకుండా చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.